జనసేన అధినేత పవన్ కల్యాణ్ గారు ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి పదకొండు సీట్లతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష స్థానం కానీ ప్రతిపక్ష స్థాయి కానీ రాదు, అలాంటిది కావాలంటే వాళ్ళు జర్మనీకి వెళ్ళండి అని ఆయన రాజకీయంగా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. దానికి బదులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఆయన యొక్క పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, ఆయన గెలవక గెలవక పది సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే అయినాడు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకు తక్కువ అని ఆయన విమర్శించడం జరిగింది. సహజంగా రాజకీయాల్లో గెలవడం ఓడడం అనేది ఎవరి ఒక్క రాజకీయ నాయకునికి హక్కుగా ఉండదు. కారణం అది ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు. ఒక్కొక్కసారి ప్రజల తీర్పు కూడా భిన్నంగా ఉంటుంది, దానికి చేయగలిగేది కూడా రాజకీయాల్లో పెద్దగా ఉండదు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య అంతా ఏంటంటే, గెలిచినప్పుడు మనంత గొప్ప లేరని, ఓడినప్పుడు వాళ్ళంతా పనికిరానోళ్ళు రాజకీయంగా లేరని సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ మనం చూస్తూ ఉన్నాం. సహజంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ చాలా రాజకీయ పార్టీలు ఒక్కొక్క పారి ఒక పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు గెలవనటువంటి సందర్భాలుగా ఉన్నాయి. అదేవిధంగా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న అదే పరిస్థితి. ఇప్పుడు ఎవరైతే మేము ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచినామని, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా మాకు తిరుగులేదని, రాజకీయాల మీద అవగాహన లేకుండా మాట్లాడుతున్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి కొందరు నాయకుల యొక్క తీరును చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. కారణం, వాళ్ళని ఏరే వాళ్ళను బేరేజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ పార్టీని వాళ్ళ పార్టీ అధ్యక్షుడిని మనం చూసుకోవచ్చు. ఆయన పార్టీ బట్టి పదేళ్ల వరకు ఆయన ఎమ్మెల్యే కూడా కాలేదు. ఆయన మళ్ళా ఒక సినిమా స్టారు, సౌత్లో ఒక పెద్ద యాక్టరు, పెద్ద ఫాలోయింగ్ ఉందని అనుకుంటున్నటువంటి సందర్భంలో పోటీ చేసిన రెండు స్థానాల్లో ఒక చోట కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు. కాబట్టి రాజకీయాలు అనేటివి ఒకరికి అధికారం ఉంటుంది అనేది ఎప్పుడు కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఎలా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేనకు ఈ రెండు పార్టీలు కూడా అటు ఇటుగా ఒక సంవత్సరం డిఫరెన్స్తో ఆవిర్భవించడం జరిగింది. నాకు గుర్తున్నంత మేర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదకొండు మార్చి పన్నెండు తేదీన స్థాపించడం జరిగింది. జనసేన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు ఒక సంవత్సరం సంవత్సరాల ముందు అటు ఇటు స్థాపించడం జరిగింది. సరే, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన యొక్క దూకుడు, ఆయన యొక్క ఒక రకంగా చెప్పాలంటే అవగాహన లేమితో రకరకాల ఘాటైన విమర్శలు కూడా చేసి ఉండొచ్చు. సరే, అది రాజకీయంగా పెద్దగా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఈ కూటమిగా ఏర్పడి నూట అరవై ఒక్క స్థాన నాలుగు స్థానాలతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత అసెంబ్లీలో ఒకసారి ఒక మంచి మాట అన్నాడు, గుర్తుందే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం గెలిచే మాత్రం వాళ్ళు ధైర్యంగా ఉండగలుగుతారు, ఓడిపోతే వాళ్ళకి ధైర్యం లేదు, అసెంబ్లీలో వాళ్ళు కూర్చునేంత ధైర్యం లేదన్నాడు. అది నిజమా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు మంది ఉన్న అసెంబ్లీలో కూర్చోలేరు అన్నటువంటి మాట నిజమనేది ఉందే? లేదు. కారణం ఏంటంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాల రీత్యా, అక్కడ ఉన్నటువంటి స్పీకరు, డిప్యూటీ స్పీకర్ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకి అవకాశం వచ్చే విధి లేదు కాబట్టి వాళ్ళ అసెంబ్లీ సమావేశం బహిష్కరిస్తుండ్రు. మనం చూసినాం రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లతో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేసిండ్రు, చేస్తారు, ఎవరు కూడా అవకాశాన్ని వదులుకోరు. కాకపోతే ప్రస్తుతం క్రమేణా రాజకీయాల యొక్క స్వరూపం మారిపోతుంది కాబట్టి ఒకవేళ అటువైపు కూటమికి పది సీట్లు వచ్చిన వాళ్ళ పరిస్థితి అదే. ఇది ఒక కోణం. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆయన అధికారంలో లేనప్పుడు చాలా మాటలు మాట్లాడిండు. ఎంత మాటలు మాట్లాడిండు? నాకు ఒక్క ఎమ్మెల్యే ఉన్న చాలు, ఒక్క ఎంపీ ఉన్న చాలు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ, లేదా విశాఖ ఉక్కుకు సంబంధించిన సంబంధించిన విషయం కానీ, రాష్ట్రంలో అనేక సమస్యలు కానీ, రాష్ట్రంలో అనేక సమస్యలకు పరిష్కారం కానీ, ముఖ్యంగా ఉద్దానం లాంటి సమస్యకు నేను పరిష్కారం చూపగలుగుతాను అన్నాడు. అంతటి తాగలే, అధికారం లేకపోయినప్పటికీ కూడా పనులు చేయొచ్చు అన్నాడు. ఆయన అన్నదానికి ఉద్దేశం ఏంటి? రెండు వేల పద్నాలుగులో తను పోటీ చేయకుండా అప్పుడు కూటమికి మద్దతు ఇచ్చినప్పుడు ఆ సందర్భంలో అన్న మాట, అధికారం అవసరం లేదు మనం చేయాలంటే ప్రజలకు మేలు అన్నాడు. మరి మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు మద్దతు ఇచ్చిన కూటమి అధికారంలో ఉన్నది కదా, అప్పుడు ఉద్దాన సమస్యను ఎందుకు తీర్చలేదు? విశాఖ ఉక్కుకు సంబంధించిన సమస్య సమస్య ఎందుకు తీర్చలేదు? లేదా ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశాన్ని ఎందుకు పరిష్కరించలేదు? అంటే ఇవన్నీ ఏంది? అధికారంలో లేనప్పుడు మాట్లాడేటువంటి మాటలు. పోనీయండి, మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ప్రస్తుతం రాజకీయాల్లో అధికారంలో లేనప్పుడు ఎవరైనా ప్రశ్నించవచ్చు, మాట్లాడచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ సమస్యలు పరిష్కరించాలంటే కేవలం ప్రభుత్వంలో ఉంటేనే అది జరుగుతుంది. ఇది సహజంగా రాజకీయ పార్టీల్లో ఏ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఏ రాజకీయ పార్టీలో ఏ వ్యవస్థలో ఉన్నటువంటివైనా ఒక అంశం. కానీ అంత ఈజీగా అధికారం లేకపోయినా మనం చేయగలుగుతామంటే అన్నీ చేయలేము, కొన్ని చేయొచ్చు. చాలా సమస్యలు తీర్చాలంటే అధికారం ఉండాలి. ప్రజలు ఇచ్చేది కూడా ప్రజలు ఎందుకు ఆలోచిస్తారు, ఎవరికి అధికారం ఇస్తే బాగుంటుంది, ఎవరికి అధికారం ఇవ్వకపోతే బాగుంటుంది అనే అంశం ఒక్కొక్కపారి పరిగణనలో తీసుకోవచ్చు, ఒక్కొక్కపారి తీసుకోకపోవచ్చు. ఇలా పవన్ కళ్యాణ్ గారు అధికారం లేనప్పుడు అద్దు అదుపు లేకుండా తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. అధికారం లేకొచ్చిన తర్వాత చాలా విషయాల పట్ల నాకు సంబంధం లేదన్నట్టు దూరంగా ఉన్నాడు. వాటి అన్నిటిపై స్పందించాలి, ఆయన ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే కూటమిగా ఏర్పడ్డానికి కానీ లేదు కూటమిగా గెలవడానికి కూడా అంతో ఇంతో పవన్ కళ్యాణ్ కూడా గారు కూడా కారణమే. సరే, ఇంకా రాజకీయంగా తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన పార్టీ అనేటివి రెండు ప్రాంతీయ పార్టీలు అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఒక పారి అరవై ఏడు సీట్లతో రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఉన్నది. తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. కానీ జనసేన ఫస్ట్ టైం గెలిచింది. సరే, వాళ్ళ సర్దుబాటు పరంగా ఆయన డిప్యూటీ సీఎం ఇచ్చిండొచ్చు, లేదు భవిష్యత్తులో సీఎం ఇవ్వచ్చు, సీఎం కావచ్చు. రాజకీయాలు మనం ఏం చెప్పేదానికి లేదు. ఎందుకంటే పక్కన చూసినాం కదా, రేవంత్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి రాజకీయాలు సీఎం అయినప్పుడు ఎవరైనా కావచ్చు, అదేం పెద్ద విషయం ఏం కాదు. అయితే ప్రస్తుతం కొందరు జనసేన వాళ్ళు మాట్లాడుతున్నటువంటిది, మేము ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచినాం కదా, ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందే, పోటీ చేసిన అన్ని స్థానాలు అంటున్నారు. అది కరెక్ట్ కాదు, అవగాహన లేని. ఎందుకంటే ఒక రాష్ట్రంలో రాజకీయాల్లో రాజకీయంగా అత్యున్నతమైన స్థానం ఏంది? సీఎం పోస్టు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు చేసిండు. ఆయన ఒకసారి ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. ఈ రెండు సందర్భాలు కూడా తాను ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు, ఒంటరిగా వెళ్ళిండు. అంటే ఫ్యాన్ గుర్తుపై నూట డెబ్బై నియోజకవర్గాలు పోటీ చేసి ఒక వేరే అరవై ఏడు సీట్లతో ప్రతిపక్షంగా, ఇంకో పారి నూట యాభై ఒక్క సీట్లతో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన ఉండడం జరిగింది. కానీ జనసేనకు అవకాశం లేదు కదా. జనసేన ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాల్లో అక్కడక్కడ సెలెక్ట్ చేసుకొని ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి గెలవడం జరిగింది. సరే, ఇది కూడా ఒక గొప్ప అంశంగా తీసుకోవచ్చు. కానీ మీ పరిధి ఎంత? మీరే అన్నారు కదా పవన్ కళ్యాణ్ గారే, మనం ఒంటరిగా పోటీ చేసే అవకాశం లేదు, ఒకవేళ పోటీ చేసినా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం ఏజెంట్లను కూర్చోబెట్టుకోలేము, అంత స్థితి స్థాయి ఆర్థిక పటిష్టత మనం లేదని అనేక సందర్భాలు ఆయన అనడం జరిగింది. కాబట్టి మీరు ఏదో నోటికొచ్చినట్టు పదకొండు సీట్లకే పరిమితమైనరు కదా అని అపరిమితమైన మాటలు మాట్లాడితే రాజకీయాలు అది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ఏ పార్టీ కూడా శాశ్వతంగా అధికారంలో ఉండే అవకాశం లేదు. అయితే అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళు అనుసరించిన విధానాలు, వాళ్ళు చేసినటువంటి సేవ, వాళ్ళు రాష్ట్రానికి చూపినటువంటి దార్శనికత అనేది ఎప్పటికీ గుర్తుండిపోద్ది. ఇప్పుడు మనం చూసుకున్నాం, దేశంలో నెహ్రూ నుంచి మొదలు పెడితే నిన్నటి మన్మోహన్ సింగ్ వరకు చాలామంది ప్రధానులు రావడం జరిగింది. అందులో కొంతమంది రెండు టర్ములు ఉండడం జరిగింది, కొందరు ఒక టర్మే ఉండడం జరిగింది, కొందరు రెండు నెలలే ఉండడం జరిగింది. రకరకాల అవకాశాలు వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. అది రాజకీయం అంటే అలా ఉంటుంది. పోనీయండి, మీరు చెప్పండి, ఈ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో రాజకీయంగా అత్యున్నతమైనటువంటి స్థాయి, ముఖ్యమంత్రి స్థాయిని ఇప్పుడు వరకు అయితే నిర్వహించలేదు కదా. జగన్మోహన్ రెడ్డితో మీరు పోల్చుకున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పోల్చుకోవాలనుకున్నా ముఖ్యమంత్రి అయితే ప్రస్తుతం వరకు మీరు కాలేరు. కాబట్టి వాళ్ళు పోల్చుకోవాల్సిన అవసరం లేదు. పోనీయండి, భవిష్యత్తులో అవుతారంటే చెప్పలేము, అవుతారని గ్యారంటీ ఇవ్వలేము, అలానే అవరని కూడా గ్యారంటీ ఇవ్వలేము. అయినా మీరు ఇప్పుడు ఏంది మీ పరిస్థితి? జస్ట్ కూటమిగా మాత్రమే ఉన్నారు. ఒంటరి ఒంటరిగా పోతే మీరు మీకు అవకాశాలు ఎలా ఉంటాయి మీకు కూడా తెలుసు. కాబట్టి ఎన్ని ఆలోచన పెట్టుకొని ఇవన్నింటి గుర్తు పెట్టుకొని రాజకీయంగా మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడితే మళ్ళీ దానికి పోనీ ఇంత అవసరం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ గెలవక గెలవక పది సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే అయినాడు. నిజంగా ఏ జనసేన నాయకుడైనా దీనికి సమాధానం చెప్పగలుగుతారా? సమాధానం చెప్పలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కంటే మీరు రాజకీయంగా అంత ఎక్కువేం కాదు. ఆ పార్టీ బలమైన పార్టీ, రాష్ట్రంలో ప్రతి ఊర్లో ప్రతి రాష్ట్రంలో క్యాడర్ ఉన్నటువంటి ఒక పార్టీ కాబట్టి మీరు దానికి కౌంటర్ చేసే అవకాశం కూడా పెద్దగా లేదు. చూద్దాం, జనరల్గా పవన్ కళ్యాణ్ గారు ప్రతి దాని మీద స్పందిస్తారు, ఆయన సోదరుడు నాగబాబు గారు కూడా స్పందిస్తారు. దీనిపై ఎలా స్పందిస్తారు? వారు స్పందించడం అంటే వరకు నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు, కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ ఉండాలి. అప్పుడే ప్రజల యాక్సెప్టెన్సీ ఉంటుంది తప్పక మనం ఏది మాట్లాడితే అది మాట్లా అది మాట్లాడితే ఎవరు వినేవాళ్ళు ఉండరు. చూద్దాం ఏ విధంగా స్పందిస్తారు.